హాయ్ ఫ్రెండ్స్, పట్టు చీరలు సరికొత్త మోడల్స్ వచ్చినవి గమనించండి. ప్రత్యేకించి వర్క్ జాకెట్ అండి. కలర్స్ బాగున్నాయి చూడండి ఒకసారి.
పదహారు ముప్పై రెండు,
ఇది ప్రైస్ వచ్చేసి ఇరవై మూడు వందలండి. మనకి కేవలం వర్క్ జాకెట్ తోటి వెయ్యి తొంభై పడుతుందండి. వర్క్ జాకెట్ తోటి పదకొండు వందలు పడుతుందండి. చూసుకోండి, ఆఫర్ రేట్ వెయ్యి తొంభై.
అరవై ఏడు, అరవై ఏడు,
అన్ని కలర్స్ బాగున్నాయి చూడండి.
అరవై ఏడు. సరేనండి.
దసరా ఆఫర్ అండి ఇది. కావాల్సిన వారు త్వరపడండి.
తీసేయండి.